ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభు. నీవిచ్చిన సమయాన్ని బట్టి నీకే స్తోత్రాలయ్యా. నీవిచ్చినటువంటి సమయమును సద్వినియోగము చేసుకుని తండ్రి నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు నైనా భారము కలిగి నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికే స్తోత్రములయ్యా. దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నానయ్యా. దుష్టుని బారి నుంచి ప్రతి ఒక్కరిని కూడా తప్పించండి నా ప్రభువా. నాయన మేము చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో మేము బ్రతుకుచున్నామయ్యా. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. దేవా, మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. నీ కృప, నీ దయ నా ప్రభువా ఎల్లవేళలా నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి ప్రభువా మీరే నడిపించుకోమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి అయ్యా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి నాయన. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి మీరే తప్పించి కాపాడమని అడుగుచున్నానయ్యా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామములో తీర్చండి ప్రభువా. మీరే ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరిచి నీ కృపలో నిత్యము కూడా ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఈ సమయమున తండ్రి మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా.
బిడ్డలందరినీ కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేసి ఆరోగ్యముతో నింపండి. వారి త్రాగే పాలల్లో నీ కృపను దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు తండ్రి. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డల యొక్క చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. దినదినము కూడా నా ప్రభువా రాకపోకలందు నాయన వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టుని దూరపరచండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేసి మీరే నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. బాల్యము నుండి నీ దయలో, మనుషుల దయలో బిడ్డలందరూ కూడా వర్ధిల్లటానికి సహాయం చేయండి దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. మీరే కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా. నాయన వారి యొక్క ఆలోచనలోను, తలంపుల్లోను, నడతల్లోనూ, క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి దేవా. యవన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలంటున్నారయ్యా. అటువంటి మేలైన జీవితమును బిడ్డలందరికీ కూడా ప్రసాదించి నీ జీవ మార్గములో నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నైనా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నువ్విచ్చిన ఉద్యోగాలను దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నాయన వారు చేసే ప్రతి పనిలో తోడుగా నీడగా ఉండి నడిపించండి అయ్యా. దినదినము కూడా వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క వివాహాలలో నీ సహాయాన్ని దయచేయండి నా ప్రభువా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియజేస్తున్నారయ్యా. మీరెవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. వారి యొక్క వివాహాలలో మీరే ఉండి నడిపించండి నా ప్రభువా. నీ కృపను అనుగ్రహించండి తండ్రి. కావలసినటువంటి ధన సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా.
గొప్ప దేవుడా, జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి దేవా, నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. సహాయం చేయండి తండ్రి, నీకే స్తోత్రములు నా ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. నీవు ఇచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. వారి యొక్క ప్రసవ దినములో తోడయుండండి అయ్యా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరే అనుగ్రహించి నడిపించండి నా ప్రభువా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచి నీ రెక్కల చాటున భద్రపరచండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిలో ఉన్న లోపాలను సరిచేసి నా ప్రభువా, మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరిచి నాయన వారి జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా తప్పించి కాపాడి నాయన ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి ఒక్కరు అన్యోన్యముగా కలిసి జీవించటానికి మీరే సహాయం చేయండి. ఎటువంటి శోధనలో పడకుండా కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని దీవించండి. వారి యొక్క దాంపత్య జీవితంలో ప్రభువా మీరుండి నడిపించండి నా దేవానికి స్తోత్రాలయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి తండ్రి. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే నా ప్రభువా. వారు మరలా కలిసి జీవించటానికి మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించు ప్రభువా, అంగీకరించమని వేడుకుంటున్నానయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేయండి అయ్యా. భయంకరమైన వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. ఆ పరిస్థితుల నుంచి నాయన మీరు తప్పించండి, కాపాడండి నాయన. వైద్యం చేసే డాక్టర్లో మీరు ఉండండి ప్రభువా.
నీ జ్ఞానము చేత నింపండి నాయన. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ఆ విధముగా చేసే జ్ఞానాన్ని వారికి దయచేసి నాయన ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. వారి పరిచర్యలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి దేవా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ నుంచి తొలగిపోకుండా కాపాడమని అడుగుచున్నాను తండ్రి. ప్రపంచవ్యాప్తముగా దేవా నీ బిడ్డలపై జరుగుచున్న దాడులను మీరు ఆపండి నా ప్రభువా. నీ బిడ్డలకు ఎటువంటి హాని కలగకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎవరే పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నాయన మీరే సహాయం చేయండి నాయన. వారి పాపపు బ్రతుకుని విడిచిపెట్టి ప్రభువా నిన్ను అనుసరించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. వారితో మీరు మాట్లాడండి, వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి నా ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని నాయన నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. నాయన రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కోసం నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఉన్న పాటున వారు మార్పు చెంది నా ప్రభువా రక్షింపబడే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నాయన. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని అడుగుచున్నాను దేవానికే స్తోత్రాలయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి. మా దేశం పైన దాడి చేస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. వారిని దూరపరచండి నాయన. దుష్టులు పళ్ళు విరగగొట్టువాడు నీవే తండ్రి. ఎంతోమంది అమాయక ప్రజలు బలైపోతున్నారు తండ్రి. నాయన మీరే కాచి కాపాడండి తండ్రి. నాయన ఉగ్రవాదులను దూరపరచండి నాయన. మా దేశం మీదకి ఎవరు కూడా దాడి చేయకుండా మీరే కాపాడమని అడుగుచున్నానయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకులు మార్చండి, వారి జీవితాలను సరిచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతుకులాడుచున్నాను నా ప్రభువా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు తండ్రి అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు దేవా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాచి కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖంలో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి.
దయతో వారిని జ్ఞాపకం చేసుకోండి, ఓదార్చండి అయ్యా. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నా ప్రభువా. అటువంటి ఆదరణ ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా మీరే నడిపించండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. వారి యొక్క ప్రయాణాలలో నీ కాపుదలని భద్రత దయచేయండి. దినదినము కూడా కాపాడండి నా ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి నా ప్రభువా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్కరి ప్రయాణాలలోని కాపుదలని భద్రత దయచేసి సురక్షితమైనటువంటి ప్రయాణమును ప్రభువా ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి దేవానికే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. నీలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా. మా జీవనోపాధి కొరకు ప్రభువా నాయన ఆహారాన్ని పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. నీ సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి పంట నష్టాలు కలుగకుండగా, ఎటువంటి కరువులు సంభవించకుండగా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచమని పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. అప్పులు బాధలు ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి. వారి సమస్యలే, బాధలే, కష్టాల్లో ఉన్నప్పటికీ తండ్రి వాటి నుంచి వారికి విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. గృహాలు కట్టుకుంటున్న వారికి మీరే సహాయం చేసి ప్రభువా నీ గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి ప్రార్థిస్తున్నాను. వారికి కూడా కావలసినటువంటి చక్కని గృహాలు ప్రతి ఒక్కరికి దయచేసి కావలసిన ధన సహాయాన్ని మీరు ప్రతి ఒక్కరికి అందించి నడిపించుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలు నా ప్రభువా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాయన. పరిపాలించే నాయకుల్లోనూ, అధికారుల్లోనూ, ప్రధానుల్లోనూ, మంత్రుల్లోనూ ప్రతి ఒక్కరిలో కూడా మీరే ఉండి నడిపించి నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించండి నా ప్రభువా. మంచి ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి హాని సంభవించకుండా మీరే సహాయం చేయండి ప్రభువా. నీ బిడ్డలకు నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా.
ఎంతోమంది బిడ్డలు బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి కావలసినటువంటి సహాయాన్ని మీరు అందించి వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి నా ప్రభువా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే దిక్కుగా వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి నా ప్రభువా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. వారి యొక్క పేదరికము నుంచి వారికి విడుదల దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలను జరిగించండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి నాయన నీ రక్షణ భాగ్యాన్ని దయచేయండి. ఎవరైతే రక్షణ లేక నశించిపోతున్నారో అటువంటి వారితో మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకునే మార్గంలోనికి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నెమ్మది లేక బ్రతుకుచున్న ప్రతి ఒక్కరికి కూడా నెమ్మది దయచేయండి నా ప్రభువా. వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారి జీవితాలలో నెమ్మది దయచేసి నా ప్రభువా, వారు దేనినైతే కోల్పోయి నెమ్మదిగా బ్రతకలేకపోతున్నారో ప్రభువా, వాటిని వారు పొందుకోవటానికి సహాయం దయచేసి వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము అనుగ్రహించండి నా ప్రభువా. వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి, అపవాది క్రియలన్నీ లయపరచండి. అపవాది బంధకాల నుంచి విడుదల దయచేసి మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ నీ నామములో తొలగించి మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలను జరిగించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి మీరే సహాయం చేసి నడిపించమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి నా ప్రభువా. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా తండ్రి భారము కలిగి దినదినము కూడా ప్రార్థించే కృపను నాకు దేశము కొరకు, దేశ ప్రజల కొరకు తండ్రి నేను నిత్యము కూడా నీ పాదముల చెంత మొరపెట్టే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి, నన్ను బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నా ప్రతి అవసరతను నా ప్రభువా నీ నామములో తీర్చండి అయ్యా. మా కుటుంబ అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేసి నడిపించుకోండి అయ్యా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండాలి తండ్రి. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు దయచేయండి నా ప్రభువా.
నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నీ మేలుల చేత ప్రతి ఒక్కరిని తృప్తిపరచండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి నా ప్రభువా. నేను ఈ ప్రార్థన నాయన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. అనేక మంది జీవితాలలో గొప్ప కార్యాలు మీరు జరిగించుకోండి. మీరు మాత్రమే మహిమ పొందమని త్వరలో మా కొరకు రానన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.